Hello friends, welcome to Saritha kitchen. ఈరోజు రెసిపీలో Moon Biscuit ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా 1 కప్ పూరి పిండి తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఇదంతా ఒకసారి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత 1 కప్ పూరి పిండికి 1 కప్ షుగర్ తీసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని అంత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1 కప్ నెయ్యి లేదా 1 కప్ నూనె ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని చపాతీ పిండిలాగా కలిపి పావుగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సాల్ట్ వేసుకొని ఇలాంటి స్టాండ్ వేసుకొని ఒక 10 నిమిషాలు హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక నానబెట్టి పక్కకు పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని రొట్టె పీటపై ఇలా వేసుకొని ఒక క్యాప్ తీసుకొని లేదా వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని ఇలా షేప్లా కట్ చేసుకోవాలి. దీనిని మనం ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని ఇదంతా ఒక్కసారి అప్లై చేసుకుందాం. ఇలా చేసుకున్న వాటిపైన ఈ ప్లేటుపై మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్లను ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఈ ప్లేటును తీసుకొని ఇందాక వేడి చేసిన సాల్ట్ పాత్రలో దీనిని పెట్టుకొని బేకింగ్ చేసుకోవాలి. ఒక 10-15 నిమిషాలు బేక్ చేసుకోవాలి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి బేక్ అయిందో లేదో ఇలా చూసుకోవాలి.
I made my best single.
ఇలా స్పూన్తో చూసుకున్నాక మన క్రిస్పీగా వచ్చినట్లయితే బేక్ అయినట్టు. ఇలా బేక్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఒక 5 నిమిషాలు చల్లారినాక వీటిని తింటే చాలా క్రిస్పీగా బయట కొన్న వాటిలాగానే ఉంటాయి. ఇంత ఈజీగా ఈ పక్కా కొలతలతో చేసినట్లయితే చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా వీటిని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.